Welcome back to V NEWS. Shri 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 Swami Ayyappa పునః విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా నర్సీపట్నంలో మూడు రోజుల పాటు జరిగింది. అయ్యప్ప పునః విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు సతీమణి CHINTHAKAYALA పద్మావతి గారితో పాటు వారి కుమారుడు CHINTHAKAYALA రాజేష్ గారు సతీమణి దివ్యశ్రీతో కలిసి పూజా కార్యక్రమంలో మూడు రోజులు పాల్గొన్నారు. తెల్లవారుజాము ఐదు గంటలకు సంకల్ప యంత్ర పూజ, గర్తన్యాసం, రత్నన్యాసం, ద్రవ్య నిక్షేపణ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. అనంతరం ఉదయం ఆరు యాభై నాలుగు నిమిషాలకు ఉత్తర నక్షత్రం వృషభ లగ్నంలో యంత్ర విగ్రహ ప్రతిష్ఠ తదితర శాస్త్రీయ కార్యక్రమాల్లో స్పీకర్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులచే వేద మంత్రాలతో స్పీకర్ దంపతులకు ఆశీర్వచనం చేశారు. అనంతరం గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా శైవ ఆగమ సంప్రదాయములతో తూర్పుగోదావరి జిల్లా పెడపర్తికి చెందిన యలమంచు కృష్ణమూర్తి శివాచార్య గారి నేతృత్వంలో నిర్వహించబడిందని చెప్పారు. నలభై సంవత్సరాల క్రితం కీర్తిశేషులు పెదిరెడ్ల సత్యనారాయణ గారి సహకారంతో తన మిత్రబృందం కలిసి ఆలయ నిర్మాణం చేపట్టారని, అప్పట్లో కూడా యలమంచు కృష్ణమూర్తి శివాచార్య గారి చేతుల మీదుగానే ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించబడిందని గుర్తు చేశారు. ఇప్పుడు మళ్లీ వారి చేతుల మీదుగానే విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించబడటం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అయ్యప్ప స్వామి విగ్రహంతో పాటు దుర్గమ్మ అమ్మవారి విగ్రహాన్ని ఆలయానికి తానే అందించానని, మిగతా కార్యక్రమాలు భక్తుల సహకారంతో నిర్వహించబడ్డాయని తెలిపారు. అనంతరం స్పీకర్ దంపతులు యలమంచు కృష్ణమూర్తి శివాచార్య గారిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల క్రితం అలాగే మన నా పాత్ర గారు చెప్పినట్టు మేమే ఆ వేళ చేసాం. మళ్ళీ ఈవేళ మళ్ళీ ఆ స్వామి అనుగ్రహంతో మేము చేయగలిగాం, వారి అభిమానంతో చేయగలిగాం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
ఆ రోజు ఇరవై నలభై సంవత్సరాల క్రితం నేను అయ్యప్ప స్వామి మాలేశాను. నలభై సంవత్సరాలు అయిపోయింది. మాల వేసినప్పుడు అయ్యా శబరిమలకి మేము వెళ్ళేవాళ్ళం దర్శనానికి ప్రతి సంవత్సరం. ఒక రోజు మేము కూర్చున్నప్పుడు మా మిత్రుడు పెదిరెడ్ల సత్యనారాయణ గారు చనిపోయారు. అతను మేము అంతా కూర్చున్నప్పుడు నర్సీపట్నంలో గుడి కట్టాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు అతని సహకారంతో, పెద్దలందరి సహకారంతో ఈ గుడి కట్టాం. ఆ గుడిలో విగ్రహ ప్రతిష్టాపన అందుకే గుర్తు చేస్తున్నాను. నలభై సంవత్సరాల క్రితం స్వామి ఈ స్వామి గారే వచ్చి నలభై సంవత్సరాల క్రితం ప్రతిష్టాపన చేశారు.
అదృష్టం మళ్ళీ మాకు మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత మనం మేము విగ్రహం చూసాం. పాడు కొంచెం పాడైంది విగ్రహం, ముఖం మీద మచ్చలు వచ్చాయి. మచ్చలు వచ్చాయి మళ్ళీ విగ్రహం మార్చాలని చెప్పి ఆలోచన వచ్చింది పెద్దలందరికీ. మారుద్దాం అనుకున్నాం. ఈ రోడ్డు వైండింగ్ చేసినప్పుడు గత ప్రభుత్వంలో కొంత దౌర్జన్యంగా గుడిని కొట్టారు. అప్పుడు అమ్మవారు దుర్గమ్మ గారు చెయ్యేది ఇది దెబ్బతింది. అంచేత అమ్మవారి విగ్రహాన్ని అయ్యప్ప స్వామి విగ్రహాన్ని మార్చాలని చెప్పి నిర్ణయం తీసుకొని మళ్ళీ మేము ఆ కార్యక్రమం తేకపడి చేపట్టాం. మరి ఈవేళ ఎందుకు చెప్తానంటే ఈ మాట గుర్తు చేస్తాను. మన అదృష్టం నలభై సంవత్సరాల క్రితం ఇదే గురువు గారి చేతుల మీద ప్రతిష్టాపన జరిగింది. మళ్ళీ నలభై సంవత్సరాల ముందు తర్వాత మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ సేమ్ అదే గురువు గారు వచ్చి ఇవాళ ప్రతిష్టాపన చేసేటువంటి అవకాశం మళ్ళీ రావడం అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి మా కుటుంబం తరపున విగ్రహాలు ఇచ్చాను నేను, కానీ మిగతా కార్యక్రమం అంతా కూడా భక్తుల సహకారమే. చాలా మంది ముందుకొచ్చి మేము కూడా సహకరిస్తామని చెప్పి అందరూ ముందుకొచ్చి అన్నదానం కూడా పెట్టాం. ఇవాళ ఒక ఐదు వేల మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. అందరూ కూడా అన్నదానంలో తినడం కొంతమందికి ఇబ్బంది పడతారేమో, ఇబ్బంది ఏమి, ప్రసాదం అది అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే అందరూ వచ్చి ఎంతో కొంత ప్రసాదం తిని మరి ఈ కార్యక్రమాన్ని పరిపూర్తిగా ముగించే కార్యక్రమాలు పాల్గొనాలని చెప్పి మనం చేస్తూ, అలాగే గురువు గారు ఈ వయసులో కూడా ప్రత్యేకంగా వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ టీం అంతా వచ్చారు, ఆ బృందం అంతా వచ్చి మూడు రోజులు కూడా నిష్ఠగా బ్రహ్మాండంగా సంతృప్తి అందరికీ సంతృప్తికరంగా ఈ కార్యక్రమం చేసినందుకు గురువు గారికి వారి బృందానికి మనందరి తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ గుడి ఇంక మేము మాకు వయసు అయిపోయింది, అంటే కుర్రవాళ్ళు బయట బయలుదేరాలి. ఇంకా మాకు అరవై సంవత్సరం అరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చింది, ఇంకెన్నాళ్ళు ఉంటాం మేము? ఎన్నాళ్ళు చేయవలసిందా చేసాం. దుర్గమ్మ గుడి కానీ, అయ్యప్ప స్వామి గుడి కానీ, మల్లమ్మ గుడి కానీ అన్ని మనం చేసాం. ఇంకా మాకు ఓపిక కూడా నశిస్తుంది, రోజు రోజుకు ఓపిక పోతుంది. అంటే మీ కుర్రవాళ్ళు కూడా బయలుదేరాలి. ఇంకా మా టీం అప్పుడు ఎలా చేసామో కుర్రవాళ్ళు బయలుదేరాం, టీం ఏర్పాటు చేసుకొని మా తర్వాత మీరు చేసే పరిస్థితి రావాలి. అంతేగాని ఒకసారి గుడి కట్టిన తర్వాత మనం ఉన్నా లేకపోయినా గుడిలో దీపం వెలుగుతూ ఉండాలి. లేకపోతే మనకు అరిష్టం, గ్రామానికి అరిష్టం. మనం ఉంటాం పోతాం, నెక్స్ట్ తరం మళ్ళీ రావాలా, ఆ బాధ్యత తీసుకోవాలా. ఆ దీపం మాత్రం ఆడకూడదు. మనం ఉన్నా మన దీపాలు ఏర్పడి పర్లేదు, కానీ ఆ దేవుడి గుడిలో దీపం మాత్రం ఆడడానికి వీల్లేదు. దానికి బాధ్యత తీసుకోవాలి అందరూ అని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ, ఇప్పుడు వరకు ఏ కార్యక్రమం చేసినా సహకరిస్తున్నటువంటి ఊర్లో పెద్దలకు కానీ వ్యాపారస్తులకు కానీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి గురువు గారికి వారి బృందానికి బ్రహ్మాండంగా నేను మూడు రోజులు వచ్చాను ఇక్కడికి, శాస్త్రోక్తంగా బ్రహ్మాండంగా అక్కడ వినసొంపుగా వాళ్ళ కార్యక్రమం చేశారు. వారికి మరొకసారి నర్సీపట్నం ప్రజలందరి తరపున, నా తరపున, నా కుటుంబం తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.